మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. మరి ఈ ఉదయకాలంలో ఈ రాజ్య సువార్త, ఈ సత్య సువార్త అనగా మనిషి మరణమును గురించి, మనిషి జననము గురించి సృష్టికర్త అయిన దేవుడు ఇలాగూ సెలవిస్తున్నాడు. మరి మానవుడు ఈ భూమి మీద కేవలము వట్టి పశుప్రాయుడే, వట్టి మరి నీటి వంటి వాడు, నీటి మీద బుడగ వంటి వాడు. ఆ కాకపోతే మరి మట్టి, మట్టిలో నుంచి వచ్చిన ఆహారము తింటూ మట్టిలోనే పెరిగి మట్టిలోనే మరి వెళ్ళిపోయేవాడు. ఒకరోజు మరి మనిషి ఎన్నాళ్ళు జీవించినా ఒకరోజు మరణించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే ప్రసంగి గ్రంథంలో దేవుడు ఇలా వ్రాయించాడు, ఓ యవ్వనుడా, నీ యవ్వన కాలమందు సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి ఇష్టము చొప్పున ప్రవర్తించుము, అయితే వీటినన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుమని సెలవిస్తున్నాడు. నీ యవ్వన కాలంలో ఏ విధంగా నీవు మరి తిరిగావో, నీ బాల్యకాలంలో ఏ విధంగా నీవు తిరిగావో, మరి నీ వృద్ధాప్య స్థితిలో ఏ విధంగా నీవు తిరిగావో, అయితే వీటినన్నిటిని వీటి అన్నిటిని బట్టి దేవుడు ఒక మరి తీర్పులోనికి నీకు తెస్తాను అంటున్నాడు. ప్రియులారా, భూమి మీద మరి నీతిమంతుడు ఒకడు లేడు, ఒకడు లేడు, ఒకడు లేడు గనుకనే నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి దిగి వచ్చి మరి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని వ్రాయబడింది. నీవు యవ్వన కాలంలో ఉన్నావో, నీవు నడిప్రాయంలో ఉన్నావో, నీవు వృద్ధాప్య స్థితిలో ఉన్నావో, నీ బాల్యకాలంలో చేసిన ప్రతి పాపమునకు మూల్యము చెల్లించాలి. ఆ మూల్యము చెల్లించడానికి నీవు సరిపోవు, నీవు నీతిమంతుడవు కాదు కనుకనే, మరి నీవు పాపివే కనుకనే నీ నా పాపములు కడగడానికి పరలోకం నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు కన్యమరియ గర్భంలో జన్మించి ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించి మానవులందరికీ పాపములు కడగడానికి, వారికి పరిశుద్ధపరచడానికి, వారికి నీతిమంతులుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభువు శిలువ యాగం చేశాడు. శిలువలో బలి అయిపోయాడు. మరి బలి పశువుగా ఒక్కసారి ఆయన ఒక బలి అర్పణ అర్పించాడు. ఆ అర్పణ ద్వారా, ఆ బలి అర్పణ ద్వారా నీవు నీతిమంతుడు కాగలవు. లేకపోతే పాపములో జీవించి పాపములో నీవు మరణిస్తే తీర్పు దినమందు నీవు లెక్క అప్పచెప్పాలి. ఓ సోదరి సోదరుడా, నీవు ఎలాంటి వాడవైనా, నీవు ధనికుడవైనా, నీవు దరిద్రుడవైనా, నీవు సామాన్యుడవైనా, సామంతుడవైనా, జ్ఞానివైనా, ఎటువంటి విద్యావంతుడవైనా కానీ దేవుడు సెలవిస్తున్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని వ్రాయబడింది. అవును ప్రియులారా, మరి దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. లేఖనముల ప్రకారం ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. పాపులను మరి పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొంది సమాధి చేయబడెను. లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రం చేస్తుంది.
సోదరి సోదరులారా, మరి ఈ ఉదయకాలం ఈ మంచి మాటలు మీరు విని ప్రభువునందు మీరు మరి యేసుక్రీస్తు ప్రభు లోక రక్షకుడని తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడని తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడని మీరు మీ హృదయమందు క్రీస్తు రక్షకుడని విశ్వసిస్తే నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. దాన్ని తప్పించగలవాడు ఒక యేసుక్రీస్తు ప్రభుల వారే. మరి ప్రభు, పాపినైన నిన్ను క్షమించమంటే నీవెంత ఘోర పాపివైనా నిన్ను క్షమించి ఆ పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. ఈ మంచి మాటలు విని ఈ సత్య సువార్తను నమ్మి మీరు మారు మనసు పాప క్షమాపణ పొంది పరలోక రాజ్యం చేరుకుంటారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ కొరకు మరి ప్రార్థన.